మీరు ఆయనను చూడకపోయినను ఆయనను ప్రేమించుచున్నారు. మనం ప్రభుని చూడట్లేదు, కానీ ప్రభుని ప్రేమిస్తున్నాం. ప్రేమిస్తున్నామంటే ఆయన చెప్పినది మనం చేస్తున్నాం అని అర్థం అన్నమాట. ఇది విశ్వాసంతో చేస్తాం. మనుషులకు కనపడవాలని చేస్తే అబద్ధమనే అర్థం. మనుషులకు కనపడకుండా దేవుడికే కనపడాలని మనం చేస్తే అది రియల్, అది నిజమైన విశ్వాస జీవితం. అదే యేసయ్య మనకు పరిచయం చేశాడు. రహస్యమందున్న మీ తండ్రికి కనబడేటట్టు మీరు ఏది చేసినా ఆ తండ్రి యొక్క ప్రతిఫలం పొందుతారు. అదే రక్షణ, ఆత్మీయమైన రక్షణ. ఇప్పుడు ఆయనను కన్నులారా చూడకయే విశ్వసించుచు. మనం కన్నులారా దేవుని చూడట్లేదు, అయినా కానీ ఆయనను విశ్వాసం ఉంచుతున్నాం. మీ విశ్వాసమునకు ఫలమును అనగా ఆత్మరక్షణను పొందుచు చెప్పనశక్యమును మహిమాయుక్తమునైన సంతోషము గలవారై ఆనందించుచున్నారు. చూడండి, మనకు చెప్పడానికే వీలు పడదు, మనకేమీ ఉండదు ఆధారం చూపించడానికి, కానీ సంతోషము మనకుంటది, ఆ రక్షణ ఆనందం మనకుంటది. మనం అది అనుభవిస్తూ ప్రభు యొక్క ఆధ్వర్యంలో జీవిస్తాం. మన జీవితాంతం వరకు విశ్వాసమును కాపాడుకుంటాం. ఆయన యందు మనం దృష్టి నిలుపుతాం, కనపడని ఆయన యందు. విశ్వాసం అనున్నది అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువు. అదృశ్యమైనవి ఉన్నాయి అంటే యేసు ప్రభు ఉన్నాడు, ఆయన బలం ఉంది, ఆయన శక్తి ఉంది, ఆయన ఉనికి ఉంది. ఇది విశ్వాసం. ఈ విశ్వాసంతో మనం ఉపవాసం చేయాలి, ప్రార్థన చేయాలి, ధర్మకార్యాలు చేయాలి, అన్ని కార్యక్రమాలు ప్రభు ఎదుట ఈ విశ్వాసం ద్వారా చేయాలి. మనము ఆ తండ్రి చూడాలని సమస్తం చేస్తూ ఉండాలి. చూడండి, మీ విశ్వాసమునకు ఫలమును అనగా ఆత్మరక్షణను పొందుచు. ఆ విశ్వాసముతో కనపడని తండ్రి ఎదుట మనం చేసినప్పుడు ఆ ఫలము ఆత్మరక్షణ మనం పొందుకుంటాం. ఆ ఫలం ఆత్మరక్షణ మనం పొందుకుంటాం. అది మనం కలిగి ఉండాలండి. మన జీవితాల్లో ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ఏదైనా మరి ఆ పరిస్థితులు, ఆటంక పరిస్థితులు వచ్చినప్పుడు ఉపవాసం చేస్తారు. ఉపవాసం చేసినప్పుడు ప్రభు కనికరించి మనకు సహాయం చేసి ఆదరించి విడుదల ఇస్తాడు. అంతే, అయిపోయిందా? దానికోసం ఉపవాసం కాదు. మన ఆత్మీయ రక్షణ మనం పొందుకోవాలి. మన మనస్సు, మన యొక్క జీవితం అంతా మార్పు చెంది ప్రభునందు మనం అప్పగించుకోవాలి. అది నిజమైన ఉపవాసం. దేవుడు విడుదల ఇస్తాడు, స్వస్థత ఇస్తాడు, ఆదుకుంటాడు, అపాయాలు తొలగిస్తాడు, మనకున్న శ్రమలన్నీ తగ్గిస్తాడు. అదే కాదు, మనకు కావాలి మన యొక్క ఆత్మీయ విడుదల, జయమును, స్వస్థత, ఆరోగ్యం, ఆత్మీయ రక్షణ కావాలి. అది కావాలంటే ఆ తండ్రి వైపు చూచి మీరు చేయండి, మీరు ఆ సంపూర్ణమైన ప్రతిఫలాన్ని మీరు పొందుతారు అని యేసయ్య మనకు చెప్తా ఉన్నాడండి. కాబట్టి దేవుని ప్రతిఫలం అంటే ఆత్మీయ రక్షణ. మనుషుల ప్రతిఫలాలంటే ఈ లోకంలో జీవించడానికి కావాల్సినవన్నీ. ఎంతకాలం జీవిస్తామో, చనిపోయినాక నరకానికి వెళ్తాం. ఆత్మీయ రక్షణ అనే ప్రతిఫలం మనం పొందుకుంటే ఈ లోకంలో జీవించడానికి దేవుడు ముందుంటాడు, వెనకాల ఉంటాడు. చనిపోయినాక మన యొక్క ఆత్మ దేవుని రాజ్యంలో చేర్చుకుంటాడు. ఇది రక్షణ. ఈ ఫలము తండ్రి యొద్ద నుండి వస్తుంది. ఆయనకి ఇష్టమైన జీవితాన్ని మీరు సంపాదించుకోండి, కలిగి ఉండండి, ప్రయాసపడండి, మీరు అట్టి మనసు నిలపండి అని ప్రభు చెప్పాడు.